రికార్డింగ్ అది ఓన్లీ మీది ఛానల్
లైవ్ సార్. Varsha Ongole bulls live, Varsha Ongole bulls.
అది ఒకటి మీది వేరే యూట్యూబ్ ఛానల్ సపరేట్ అయితే.
అది వేరే, ఇది వేరే.
వర్ష కెమెరా యాది పెట్టినావు?
మామూలుగా ఇదే సెల్లే సార్, వన్ ప్లస్ సార్.
ఏది అది సెల్ ప్లస్ అయితే బాగానే వస్తుంది క్లారిటీ.
ఇది వస్తుంది.
హలో.
అబ్బో జాగ్రత్త, మనం కూడా అంతే, కొత్తగా పెళ్లి చేసుకున్నప్పుడు అటనే పోయేది, తిరిగి రావాలంటే ఆరు నెలలు పడుతుంది. ఇప్పుడు చూడు మళ్ళా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ సంగటి పరమేశ్వర్ గారు, తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్ బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో వేల్పల నాగప్ప గారు, తొండపాడు గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ చేత వారి యొక్క చిరునామా లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకువీడు, రాచర్ల మండలం. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సంగటి పరమేశ్వర్ గారు తురకపల్లి ఆట కంబైన్డ్ వేల్పుల నాగప్ప గారు తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న నాలుగవ జత వారు అన్న బండ్లు అడ్డమున్నాయంటారా? సహకరించాలి మాకు. ఆ బండ్లు డ్యామేజ్ అయినా కూడా ఎటువంటి సంబంధం ఉండదు. ఎట్ల జత యజమాని కానీ కమిటీ వారికి కూడా ఎటువంటి సంబంధం ఉండదు, గమనించాలి మరి. అన్న నాగప్పన్న మీరు సైడ్గా మీరు ఒకసారి నిలబడు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్న ఆరు మంది మాత్రమే ఉండాలి. అక్కడ మీరు నిలబడుకోండి. నాగప్పన అక్కడ నిలబడుకో, ఇంకా నిలబడుకో, అక్కడ తిరగద్దు అక్కడిక్కడ. అన్న నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత అండి. బచ్చి గారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకులేడు గ్రామ రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరావాలా. ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా. కైపా పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సంగటి పరమేశ్వర్ గారు తురకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో వేల్పుల నాగప్ప గారు తొండపాడు గుత్తి మండలం. కేకలు విజిల్స్. అన్న నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు. అబ్బో జాగ్రత్త అన్న. నాలుగవ జత బయలుదేరాలన్నా మీరు ఆలస్యం చేస్తున్నారు. మధ్య కాంపిటీషన్ డ్రా. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చి గారి విజయలక్ష్మి నాయుడు గారు ఒక్క జత ఒక్క జత ఒక్క జత ఆకువీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాలన్నాయా సహకరించాలా. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఆడాలా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కైప పావని కుమార్ గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. వజ్రాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో చిట్టిపోయిన నవీన్ కుమార్ యాదవ్ గారు చిన్న వెంతుర్ల గ్రామం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. సమయం ఐదు నిమిషములు. సమయం ఐదు నిమిషములు.
అన్నా అన్నా అన్నా
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పక్కరా నువ్వు.
సంగటి పరమేశ్వర తురకపల్లి కుడివైపు, ఎడమ వైపు వెలుప. అన్న నాలుగవ జత వారు బాబు, మంచి కాంపిటీషన్ జత. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలి. మరి మీరు సమయం నాలుగు నిమిషములు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో ఇచ్చినటువంటి సమయం మూడు నిమిషములు. విరాళాల రూపంలో ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ శాసనసభ్యులు లక్ష వెయ్యిన్ని పదహారు రూపాయలు, సవ్వ గోపాల్ రెడ్డి గారు ఏ వన్ కాంట్రాక్టర్ కోన ఉప్పలపాడు అరవై వేల రూపాయలు, సి రామ్మోహన్ రెడ్డి గారు ఇస్రాలపల్లి యాభై వేల రూపాయలు, కొల్లె వెంకటరమణ గారు మాజీ డీలర్ కొత్తపల్లి ఇరవై వేల రూపాయలు, జోటూరు రామకృష్ణారెడ్డి గారు ఒంగోలు జాతి పశుపోషకులు డి రంగాపురం వారు పదహైదు వేల రూపాయలు, రవికిరణ్ ఆర్మీ గారు రాయల చెరువు పదహైదు వేల రూపాయలు, శ్రీనివాసులు బాబు గారు అనంతపురం పదకొండు వేల రూపాయలు, ఎంకే చౌదరి గారు గుర్తుల అధ్యక్షులు పదకొండు వేల రూపాయలు. ఈ యొక్క దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటున్నాం.
సమయం రెండు నిమిషములు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అన్న కాదు చేసుకోవద్దు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగాల. అన్న నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకువీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాల. సమయం ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అన్న కర్ర కావాల. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అన్న రాండన్న నాలుగో జత వారు మంచి కాంపిటీషన్ జత. సమయం నలభై సెకండ్లు. అన్న నాలుగో జత వారు బయలుదేరి రావాలి, ఐదు సిద్ధంగా ఉండాలా. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
ఎస్బీఆర్ బుల్స్ సంగటి పరమేశ్వర్ గారు తుర్కపల్లి అండ్ కంబైన్డ్ వేల్పుల నాగప్ప గారు తొండపాడు గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల రెండించుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. రానన్న నాలుగో జత వారు. అన్నాడు పనులు.